భారత రాజ్యాంగ పరిరక్షణ పేరుతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు చేపడుతున్నటువంటి పాదయాత్రను ఈ ప్రాంత దళిత నాయకులు, స్వచ్ఛంద యువజన సంఘాల నాయకులు విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం ఏఐసిసి పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ అనే 3 ఘటాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ మాట్లాడడం జరిగిందని తెలియజేశారు. మొదటి నుండి అంబేద్కర్ విధానాలను, రాజ్యాంగ విలువలను కాంగ్రెస్ పార్టీ కాపాడుతూ వస్తుందని తెలిపారు. భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర శనివారం నుండి ఎమ్మెల్యే చేతుల మీదుగా రామగుండం నియోజకవర్గంలో ప్రారంభమై వారం రోజుల పాటు కొనసాగుతుందని తెలిపారు. ఈ పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళిత నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేశారు.
వ్యక్తి ఆయనను ఓన్ చేసుకునే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ చూస్తుంది. స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఆయనకు సర్దార్ వల్లభాయ్ పటేల్కు సంబంధం, ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ ఎలాంటి సంబంధం లేని వ్యక్తిని మా నాయకుడు అని చెప్తున్నారు. చాలా తప్పది. నిన్ననే గుజరాత్లో అహ్మదాబాద్లో మా రాహుల్ గాంధీ గారు, మా ఏఐసీ అధ్యక్షుడు ఖార్గే గారు మాట్లాడారు. మరి పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో యువకులారా, యువతులారా, విద్యార్థులారా, పూర్తి స్థాయిలో ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ పోతుంది. కాబట్టి కనుక భారతీయ జనతా పార్టీ చేసే కార్యక్రమాలు ఏదైతే ఉందో అవి ఈ దేశాన్ని నాశనం కోరే ప్రయత్నం చేస్తుంది. కనుక అందరూ కూడా కళ్ళు తెరవండి. మరి భారతీయ జనతా పార్టీ చేసే, ఎందుకంటే అది బ్యూరోక్రాట్స్కే కొమ్ము కాస్తుంది. దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయలు బ్యూరోక్రాట్స్కే కొన్ని వందల కోట్ల రూపాయలు లాభం చేకూర్చే పనిలో ఉన్నది. నిరుపేదకు లాస్ట్ ఇయర్ ఎలక్షన్లో నిరుపేదలకు ఒక్కొక్క అకౌంట్లో 15 లక్షల రూపాయల బ్యాంకులు ఎత్తన్న బీజేపీ ప్రభుత్వం మాట మార్చి పేద ప్రజలను మోసం చేసే ప్రయత్నం ఉన్నది. కనుక బీజేపీ చేసే ప్రయత్నాలు తిప్పికొట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క మహత్తరమైన నిర్ణయం తీసుకుని అందరూ కూడా మరి ప్రతి స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలుపునిస్తున్నాము. అలాగే రేపు ఈ కార్యక్రమం మీద మరి డివిజన్లో ఎల్లుండి డివిజన్లో మరి ఇంటింటే ప్రచారం చేసుకుంటూ తిరుగుతాం. రేపు భారీ ఎత్తున ఒక ర్యాలీ జై బాపు జై జై భీమ్ జై సంవిధాన అనే కార్యక్రమం రేపు ర్యాలీలో ప్రెస్ మిత్రులు కూడా వచ్చి.
ఈ యొక్క కార్యక్రమాన్ని మూడు ఘట్టాలుగా విభజించి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్. అంటే జై బాపు మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి మరి ఆ రోజు 1925 కర్ణాటకలో జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకోబడి కాంగ్రెస్ పార్టీ పెద్దల సమక్షంలో అప్పుడున్నటువంటి ప్రతినిధుల సమావేశంలో మహాత్మా గాంధీ గారిని ఎన్నుకొని 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహాత్మా గాంధీ గారి విలువలను, దేశం కోసం చేసినటువంటి త్యాగాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో చేయడం మొదటి ఘట్టం. రెండవ ఘట్టము జై భీమ్. భారత రాజ్యాంగాన్ని 1950 జనవరి 26న అమల్లోకి వచ్చి నేటికి 75 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో మరి రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగ విలువలు తెలియజేయాలని రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పేరుతోని మరి పాదయాత్ర చేస్తూ దేశాన్ని ఒకటి చేయాలన్న ఉద్దేశంతో రెండో ఘట్టాన్ని చేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. మూడోది జై సంవిధాన్ అభియాన్. జై సంవిధాన్ రాజ్యాంగం, మరి రాజ్యాంగాన్ని రచించి ప్రతి ఒక్క పౌరుడు, దేశ పౌరుడు స్వేచ్ఛ సమానత్వంతో ఉండాలని రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచిస్తే మరి ఆ యొక్క రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ భారత జనతా పార్టీ మరి నరేంద్ర మోడీ గారు కావచ్చు, దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా కావచ్చు, నిండు పార్లమెంట్లో మరి అవమానించిన తీరును దేశ ప్రజలందరూ కూడా చూసినారు. ఈ యొక్క మూడు ఘట్టాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. ఖర్గే గారి ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఊరూరు తీసుకువెళ్తూ భారతదేశ అంబేద్కర్ గారి భావజాలాన్ని, మహాత్మా గాంధీ గారి భావజాలాన్ని, రాజ్యాంగ విలువలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది.
విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొలిపాక సుజాత, పెద్దెల్లి తేజస్విని, నాయని ఓదెలు, గుండెటి శంకర్, పెద్దెల్లి ప్రకాష్, అల్లి శంకర్, ఆడెపు రవి తదితరులు పాల్గొన్నారు.